చేసిన పని వచ్చిన ఫలితం.
ఒకరోజు kusala rajyam లో ఏం జరిగిందంటే, ఆ రాజ్యంలో గోపాలం అనే ఒక పాలు వ్యాపారి ఉండేవాడు. ఆవు పాలను రాజభవనానికి అమ్ముతూ డబ్బు సంపాదించేవాడు. కాని కొన్ని రోజులుగా అతని ఆవు పాలివ్వడం లేదు. ఇక మార్గం లేక తన ఆవును సంతలో అమ్మాలని వెళ్ళాడు. ఆవు పాలివ్వడం లేదని తెలిసి సంతలో ఉన్న వ్యాపారి చాలా తక్కువ ధర చెప్పాడు. చెప్పిన ధరనే గోపాలంకి ఇచ్చాడు. గోపాలం ఆ డబ్బును తీసుకుని ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు గోపాలం తన స్నేహితుడు భూపతిని కలవడానికి అతని ఇంటికి వెళ్ళాడు.
భూపతి, బాగున్నాలా?
నేను బాగున్నాను. చాలా రోజుల తర్వాత మా ఇంటికొచ్చావు. ఏమిటి విశేషం?
విశేషమేమీ లేదు. నా ఆవు నమ్మేశాను. పక్క రాజ్యంలో ఏదో ఒక పనిచేసి డబ్బు సంపాదించాలనుకుంటున్నాను.
మళ్లీ kusala rajyam నికి వచ్చేవరకు నా విలువైన ఇనుప సామాన్లను మీ ఇంట్లో ఉంచాలని అనుకుంటున్నాను. నువ్వేమంటావు?
భూపతి దానిని అంగీకరించడంతో గోపాలం తన సామాన్లను మూటకట్టి భూపతికిచ్చాడు. ఆ తర్వాత గోపాలం పక్కరాజ్యానికి వెళ్ళి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. కాలం గడిచింది. 2 సంవత్సరాల తర్వాత గోపాలం మళ్లీ kusala rajyam నికి చేరుకున్నాడు. గోపాలం చాలా డబ్బు సంపాదించాడు. ఆ రాత్రి మనసునిండా సంతోషంతో నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం గోపాలం భూపతి ఇంటికి వెళ్ళాడు.
అరే గోపాలం, వచ్చేశావా? ఎలా ఉంది పరిస్థితి? డబ్బు సంపాదించావా?
<laughs> సరిపడినంత సంపాదించాను. నువ్వు నా సామాన్లిస్తే ఇంటికి వెళ్ళి కొత్త జీవితం ప్రారంభిస్తాను.
భూపతి దొంగ కన్నీళ్లు కారుస్తూ ఇలా చెప్పాడు.
మిత్రమా, నన్ను క్షమించు. నీ ఇనుప సామాన్లన్నిటినీ మూటకట్టి ఒక గదిలో పెట్టి తాళం వేశాను.
సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత చూసేసరికి మా ఇంట్లో ఉన్న ఎలుకలు నీ సామాన్లన్నిటినీ తినేశాయి.
చివరికి నీది అని చెప్పుకునే ఒక్క వస్తువు కూడా మిగలలేదు.
ఆ మాటలు విన్న గోపాలానికి కోపం వచ్చినప్పటికీ దాన్ని బయటకు చూపించకుండా,
పోనీలే భూపతి, ఎలుకలు తిన్నాయంటే నువ్వేమి చేయగలవు? అన్నట్టు నీకోసం ఒక బహుమతి తీసుకొచ్చాను. నీ కొడుకును పంపించు, అతనికిస్తాను.
అలా చెప్పడంతో భూపతి తన కొడుకును గోపాలంతో పంపించాడు. భూపతి కొడుకుకు గోపాలం మంచిగా భోజనం పెట్టి తాను చెప్పేవరకు ఈ గదినుంచి బయటకు రావద్దని చెప్పాడు. ఎంతసేపటికి కొడుకు ఇంటికి రాకపోవడంతో భూపతి గోపాలం ఇంటికి వెళ్ళి తన కొడుకు గురించి అడిగాడు. గోపాలం బాధపడుతూ ఇలా అన్నాడు.
నన్ను క్షమించు, నీ కొడుక్కి భోజనం పెట్టాను. నీ బహుమతి ఇచ్చిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు కాని ఒక పెద్ద గద్ద వచ్చి నీ కొడుకును ఎత్తుకెళ్ళిపోయింది.
అది విన్న భూపతి చాలా కోపంతో ఇలా అన్నాడు.
11 ఏళ్ల పిల్లవాణ్ణి గద్ద ఎత్తుకెళ్లడమేంటి? ఇలాంటి విషయం ఎక్కడైనా విన్నామా? ఎప్పుడైనా చూశామా?
నువ్వే నా కొడుకుని ఏదో చేసుంటావు. నీ సంగతి రాజుగారి న్యాయస్థానంలోనే తేలుస్తాను.
అలా అంటూ కోపంతో భూపతి నేరుగా రాజకోటకు బయల్దేరాడు. రాజుగారి న్యాయస్థానంలో గోపాలం మీద తన ఫిర్యాదును నమోదు చేశాడు. విచారణ కోసం రాజుగారు గోపాలాన్ని పిలిపించి భూపతి కొడుకు గురించి అడిగారు. గోపాలం తెలిదిదా?
ఇనుప సామాన్లను ఎలుకలు తినడం నిజమని నమ్మితే 11 ఏళ్ల పిల్లవాణ్ణి గద్ద ఎత్తుకెళ్ళిందని నమ్మడంలో తప్పే ఉంది మహారాజా.
ఈ ఇనుప సామాన్ల విషయమేమిటి? జరిగినదంతా ఒక్కటే దాచకుండా చెప్పు భూపతి.
రాజుగారి ఆదేశం విన్న భూపతి తడబడుతూ నిజం వివరించాడు.
మహారాజా, గోపాలమిచ్చిన ఇనుప సామాన్లను నేను అమ్మి వచ్చిన డబ్బును వాడేశాను. నన్ను క్షమించండి.
అయితే భూపతి కొడుకు విషయమేమిటి? చెప్పు గోపాలం.
మహారాజా, భూపతి కొడుకు క్షేమంగా మా ఇంట్లోనే ఉన్నాడు.
ఇద్దరూ తమ తప్పును ఒప్పుకోవడంతో రాజుగారు కాసేపు ఆలోచించి ఒక తీర్పు చెప్పారు.
భూపతి అమ్మిన ఇనుప సామాన్ల విలువను వడ్డీతో పాటు గోపాలానికి చెల్లించాలి. గోపాలం వెంటనే భూపతి కొడుకును భూపతికి అప్పగించాలి.
ఈ కథ మనకు చెప్పేదొక్కటే. మనము ఇతరులకు చెడు చేస్తే అదే చెడు మనకే తిరిగి వస్తుంది. ఇతరులకు మంచి చేస్తే అదే మంచి మన జీవితంలోకి వస్తుంది. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో కథతో కలుద్దాం.